అమెరికాలో చదువుకొని వచ్చాడు ఎంఎస్ చేశాడు లో జాబ్ చేసి వచ్చాడు అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని నా మీద ఖర్చు ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు నా మీద ఖర్చు ఉంటే ఉండొచ్చు లోకేష్ కి ఎగిరి ఏంటి బాబు ఎగిరి ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్ లో ఉన్నాయి మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతా ఉన్నా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందు మీడియా ముందు ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్తామని చెప్పు అనుకున్నాం కానీ ఈరోజు ఎగ్రిగోల్డ్ భూములు ఏంటి ఆల్రెడీ అటాచ్మెంట్ లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా లో ఉన్న భూములు అది కూడా రెండు వేల మూడు వందల కయాల భూమి ఆ రెండు వేల మూడు వందల గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే అది వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని సర్వే చేయించుకొని అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్టార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెప్తే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా నా మీద ఖర్చు ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి అంటే అభవం స్వభావం తెలియని నా కుమారుడి మీద అమెరికాలో వచ్చాడు ఎంఎస్ చేశాడు డిలాయింట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా దయచేసి ఆలోచన చేసుకొని అడుగుతా ఉన్నా ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి మీరు అధికారంలో ఉన్నారు మీరు అధికారంలో ఉన్నారు దయచేసి ఒకసారి ఆలోచన మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్నపాతుడి గారు చేసిన విమర్శల్ని నానాభూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన పెద్ద మనిషికి నిరసన తెలియజేయడానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థను మారుస్తారేమో నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలు తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం కానీ దయచేసి ఇటువంటి దుర్మార్గాలకి ఒడి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాజకీయంగా మా మీద కక్ష తీసుకోవచ్చు రెండు బుక్ రాజ్యాంగాన్ని మీరు తీసుకురావచ్చు మీరు అమలు చేయవచ్చు మా ఎందుకు సార్ మీరు ఐదు కోట్ల మందికి ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఆలోచిస్తారు సార్ మీరు సూపర్ సిక్స్ మీద ఆలోచన చేయండి ఆ సూపర్ సిక్స్ అమలు చేస్తే అందరూ కూడా ఆనందంగా ఉంటారు అంతేగాని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అభం సభం తెలియని పిల్లల మీద ఏంటి సార్ ఇది దయచేసి మీకు కూడా పిల్లలు ఉన్నారు మీకు కూడా పిల్లవాడు ఉన్నాడు మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ కూడా కూడా దూరం దయచేసి తెలుగుదేశం పార్టీ యావత్తుకు చెప్తా ఉన్నా ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలుగా ఎదిగాడు ఒక బలహీన వర్గాల వాడు ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు ఏంటి దుర్మార్గం నిజంగా తప్పు చేసింటే నిజంగా మా కుమారుడు తప్పు చేసి ఉంటే శిక్షించిన అందం కానీ ఏమి తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు మీకు న్యాయం కాదు ప్రజలు చూస్తా ఉన్నారు ప్రజాస్వామ్యవాదులారా ఒక్కసారి ఆలోచన చేసుకోండి నేను వస్తా విజయవాడ నదిబొడ్డులో ఎక్కడైనా సరే రామ అని చెప్పు అడుగుతావన ఆందోళ్యోతి రామాకృష్ణ గారు ఎన్ని సార్లు వస్తారండి ఎన్ని సార్లు ఏం చేసంట సిఏని మార్స్తవనంట జోగి రమేష్ అంట 300000 ప్రవతం మీద మాదా ప్రభుత్వం ఉన్నప్పుడే అటువైపు కన్నెత్తి చూడనే జోగి రమేష్ ఈ రోజు ఒక సామాన్యుడు ఒక సామాన్యుడిగా చెప్తావన ఒక బలహీన వర్గాల వ్యక్తిగా చెప్తావన మా మీద ఇటువంటి కక్ష సాధింపులు నా కుటుంబం మీదగా చేసి పైన దేవుడు ఉన్నాడు పైన దేవుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు పైన దేవుడున్నాడు ఈ రోజు మీరు అధికారంలో ఉండొచ్చు మీరు మమ్మల్ని పొక్కొచ్చు కేసులు పెట్టచ్చు రెడ్ బుక్ తీయొచ్చు కానీ మీకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం మంచిని మీరు ఇంత దుర్మార్గంగా ఒక చిన్న కుర్రాడిని తీసుకొని ఏమీ తెలియని కుర్రాడిని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి మార్చుకోండి ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య వదిలరా ఇది గుర్తించండి నేను గానా నా కుటుంబం కుటుంబంగా ఎగ్రీగోల్ ఆస్తులో గాని ఏదైనా తప్పు చేస్తుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరం అయితే ఉరేసుకుంటాం తప్పు చేసుంటే ఉరేసుకుంటాం అంతేగాని ఇట్లా మమ్మల్ని బలహీన వర్గాన్ని వేధించుకోం న్యాయమా ధర్మమా చంద్రబాబు నాయుడు గారు మీకు న్యాయమేనా చంద్రబాబు నాయుడు గారు